గతంలో చంద్రబాబు పెట్టిన 2,400 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను 2020 మార్చి కల్లా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెల్లించారని వెంకటగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది ఒక నిరంతర ప్రక్రియ అని తెలిపారు. ఇప్పుడు రీఎంబర్స్మెంట్ బకాయిలు 4,000 కోట్లు ఉన్నాయని లోకేష్ చెబుతున్నారని దానికి ఆధారాలు చూపాలన్నారు. అలాగే బకాయిలు చెల్లించడం ప్రభుత్వ బాధ్యత అని గుర్తించాలన్నారు.
2019లో తెలుగుదేశం ప్రభుత్వం దిగిపోయినప్పుడు 2,400 కోట్లు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రీయింబర్స్మెంట్ పథకం కింద బకాయి పెట్టి వెళ్ళారు. ఇది వాస్తవమా కాదా? మార్చ్ 2020 కల్లా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బకాయిలన్నీ, అది వరకు ఉన్న ప్రభుత్వ బకాయిలు, తెలుగుదేశం ప్రభుత్వ బకాయిలు ఇవ్వాల్సిన అప్ టు డేట్ చేయటం జరిగింది మార్చ్ 2020 కల్లా. ఎందుకంటే అది ఆన్గోయింగ్ ప్రాసెస్. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, ప్రజలకు ఇచ్చిన హామీ మీ తరఫున మేము కాలేజీలు కడతాము అన్నప్పుడు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మీరు 4,000 కోట్లు అంటున్నారు గత ప్రభుత్వం పెట్టిన బకాయిలని, లెక్క చూపించండి ఒకటి. రెండు, తీర్చాల్సిన బాధ్యత ఈ గవర్నమెంట్ మీద ఉంది. ఇది విద్యార్థుల తరఫున ఇచ్చిన హామీ. బకాయిలు ఒకవేళ స్టూడెంట్స్ నుంచి కానీ తీసుకొని ఉంటే మేము స్టూడెంట్కే డైరెక్ట్గా ఇస్తాం, ఇంకా ఇవ్వకపోతే కాలేజీలకు ఇస్తాం అని ఒక డేటా అంతా తీసుకోవటం జరిగింది. ఇది 4 నెలల క్రితం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మనీ రిలీజ్ చేయాలనుకున్నప్పుడు కోర్టు కేసు మరీ ఆపింది ఈ తెలుగుదేశం. కోర్టు వచ్చింది ఏప్రిల్ జూన్ రెండో క్వార్టర్. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చి జూలై సెప్టెంబర్ ఒక క్వార్టర్, అక్టోబర్ డిసెంబర్ ఒక క్వార్టర్.